NALGONDA పట్టణం గ్రామీణ ప్రాంతాలకు వేరువేరుగా తహసీల్దార్ కార్యాలయాల ఏర్పాటు అవసరమని రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇందుకు గాను ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించాలని ఆయన జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డిని ఆదేశించారు. మంత్రి NALGONDA తహసీల్దార్ కార్యాలయంలో కల్యాణలక్ష్మి లబ్ధిదారులకు ఒక్కొక్కరికి ఒక లక్ష నూట పదహారు రూపాయలు నూట పదిహేడు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ NALGONDA నియోజకవర్గానికి సంబంధించి ఇంకా రెండు వందల కల్యాణలక్ష్మి చెక్కులు పెండింగ్లో ఉన్నాయని, వెంటనే వాటిని పంపిణీ చేసేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. NALGONDA జనాభా రెండు లక్షలు దాటడం, ప్రస్తుతం తహసీల్దార్ కార్యాలయంపై పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వలన కనగల్, తిప్పర్తి మండలాల నుండి NALGONDA తహసీల్దార్ పరిధిలో గ్రామాలు కలవడం, NALGONDA జిల్లా కేంద్రం కావటం, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని NALGONDA పట్టణం గ్రామీణ ప్రాంతాలకు వేరువేరుగా తహసీల్దార్ కార్యాలయాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. NALGONDAకు ప్రత్యేక తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటుకు ప్రభుత్వానికి వెంటనే ప్రతిపాదనలు పంపించాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఫోన్ ద్వారా ఆదేశించారు. ప్రస్తుత తహసీల్దార్ కార్యాలయాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయల ఎమ్మెల్యే ఎస్డీఎఫ్ నిధులతో పూర్తి స్థాయిలో ఆధునీకరించేందుకు చర్యలు చేపట్టాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా మీటింగ్ హాల్ మరమ్మతులు, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, టాయిలెట్స్తో పాటు అన్ని గదులను ఆధునీకరించడం, ఏసీ సౌకర్యం, అవసరమైన సౌకర్యాలన్నింటినీ కల్పించాలని, ఇందుకు అంచనాలను రూపొందించాలని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. జిల్లాలో ధరణి దరఖాస్తుల పరిష్కారం బాగుందని, రాష్ట్రంలోనే NALGONDA జిల్లా ధరణి దరఖాస్తుల పరిష్కారంలో ముందుందని తెలిపారు. పని నిమిత్తం కార్యాలయాలకు వచ్చే ప్రజలను ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలని, ఎవరైనా పేదవారికి ఇబ్బంది కలిగించినట్లయితే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన చెప్పారు. గతంలో ధరణిలో అనేక రకాల అక్రమాలు జరిగాయని, వీటిని దృష్టిలో ఉంచుకొని తమ ప్రభుత్వం సాధ్యమైనంత వరకు సమస్యలు లేకుండా పరిష్కరించేందుకు గాను ధరణి స్థానంలో భూమాతను తీసుకురావాలని ఆలోచిస్తున్నట్లు చెప్పారు. దీని ద్వారా సమస్యలను సులభంగా పరిష్కరించేందుకు అవకాశం ఉన్నట్లు మంత్రి వెల్లడించారు.
శాంక్షన్ అయ్యే విధంగా చర్యలు చేపడుతున్నాం. అందుకే అధికారులకు కూడా సూచిస్తున్నాం, మీ దగ్గర ఎప్పుడు ఆలస్యమైనా వెంటనే నా దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడా వారికి చెప్తూ, త్వరలోనే ఈ NALGONDA ఎంఆర్ఓ ఆఫీస్ని టౌను మండలం మండలం కూడా చాలా పెద్ద మండలం, మండల్ రీఆర్గనైజేషన్ అయిన తర్వాత NALGONDA మండలం పెద్ద మండలం అని జరిగింది. తిప్పర్తి కనగల్లి మండలాలు కూడా కొన్ని గ్రామాలు కలవడం జరిగింది. అందుకని ఇక్కడ ఎంఆర్ఓ గారికి కానీ స్టాఫ్ కానీ వర్క్ లోడ్ ఉంటుంది. టౌన్ కూడా పెద్దదే కాబట్టి త్వరలోనే ఇప్పుడే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ప్రపోజల్ పంపించమని. కొత్త NALGONDAకు సపరేట్గా ఎంఆర్ఓ ఆఫీస్ కూడా త్వరలోనే ముఖ్యమంత్రి గారికి చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇచ్చి దాన్ని ఎంఆర్ఓ ఆఫీస్ కూడా శాంక్షన్ చేపిస్తూ ఇంకా కూడా రైతుల సంబంధ ధరణికి సంబంధించిన అప్లికేషన్ దాదాపు పద్నాలుగు వందల నుండి పదకొండు వందల వరకు క్లియర్ అయినాయి. మూడు వందల ఇరవై చిల్లర వాటి కూడా వేగవంతంగా క్లియర్ చేయాలని ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. ఇన్ఛార్జ్ ఆర్డీఓ గారికి ఏది ఉన్నా సరే పబ్లిక్ కూడా చెప్తున్నాం, ఎక్కడైనా ఆఫీసులో ఇబ్బంది పెట్టినా మా దృష్టికి తీసుకురావాలి. మీరు ఎనీ టైం ఎవరైనా వాట్సాప్లో కానీ ఫోన్లో కానీ మెసేజ్ పెట్టవచ్చు. అధికారులకు కూడా చెప్తున్నాం, వచ్చేవారిని అంతా కూడా పేదవారు కానీ భూములకు సంబంధించి కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే పరిష్కరించే విధంగా రాగానే వాళ్ళని కూర్చోబెట్టి పనిచేయాలని. ఆఫీసు కూడా ఇప్పుడే ఇరవై లక్షల రూపాయలు నా ఎమ్మెల్యే నిధులకెళ్ళి కొంచెం అంతా రీమోడలింగ్ చేస్తూ కలరింగ్ చేస్తూ బాత్రూమ్స్ కానీ వెయిటింగ్ రూమ్స్ కానీ ఇవన్నీ రిపేర్ చేస్తున్నాం. దూర స్టేట్ వ్యాప్తంగా NALGONDA జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు పన్నెండు వేల పైన ధరణిలో ఉన్న అప్లికేషన్స్ హైయెస్ట్ క్లియర్ చేసిన NALGONDA జిల్లా కలెక్టర్ గారు, మా రెవెన్యూ యంత్రాంగం అన్ని మండల ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు చాలా వరకు ఇరవై ఏడు వేల దరఖాస్తులు పెండింగ్ ఉండే వివిధ కారణాలతో పోయిన గవర్నమెంట్ ఇవాళ దాదాపు టెన్ పర్సెంట్ కూడా మిగిలలే, నాలుగు వేలు చిల్లర అంటే ten thousand ten ten percent లోపే మిగిలినాయి, టెన్ పర్సెంట్ మిగిలినాయి.
నాలుగు వేల చిల్లర.
దాన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పి ఇప్పుడే అధికారం కూడా తెలంగాణలో అన్ని జిల్లాల కంటే ఎక్కువ క్లియరెన్స్ మన దగ్గర చేయడం జరిగింది. దాంతోపాటు ధరణి పేరు మీద భూమాత కూడా తీసుకొచ్చి రాష్ట్రంలో మా రెవెన్యూ మినిస్టర్ కానీ సీఎం గారు కానీ ధరణి పేరు మీద ఎన్నో ఇబ్బందులు జరిగినాయి. ఒక సర్వే నెంబర్లో నలభై యాభై మంది ఉంటే ఒక సర్వే నెంబర్ ఇబ్బంది ఉన్నా ఎంటైర్ సర్వే నెంబర్ రాకపోవడం, ధరణికి సంబంధించిన ప్రాబ్లంతో ప్రతి ఎంఆర్ఓ ఆఫీసులో వేలాదిగా కనిపిస్తే పోయినసారి నేను ఎంపీగా ఉన్నప్పుడు దాన్ని దాంతో తీసుకొచ్చి ప్రజలని ప్రజలని రైతులను ఇబ్బంది పెట్టిందనే ఈరోజు క్లియర్గా చేస్తూ పాత ఎంఆర్ఓ ఆర్డీఓ ఏ విధంగా వ్యవస్థ ఉండదో ఆ వ్యవస్థ ద్వారా చేసుకుంటూ మేము మంత్రులు ముఖ్యమంత్రి గారు మానిటర్ చేస్తూ రాబో కాలంలో ఇంకా కూడా ఈజీగా అయ్యే విధంగా ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేసే విధంగా దీంట్లో అక్రమాలు కూడా జరగకుండా చేసే విధంగా చేయడం జరుగుతుంది. ధరణి పేరు మీద ఏం జరిగినా మీ అందరికీ తెలుసు. దాని ప్లేస్నే భూమాత తీసుకొచ్చి ఇంకా రాబో కాలంలో ఈజీగా రెవెన్యూ సమస్యలు కానీ రెవెన్యూ యంత్ర ఆఫీసు పోయినప్పుడు వారికి మిగిలిపోయిన సమస్యలు కానీ కబ్జా అయిన ల్యాండ్స్ కానీ ఇవన్నీ కూడా అన్ని పరిష్కారం చేయడం జరుగుతుంది.